హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజైతే ఎగ్తో డిఫరెంట్గా కర్రీ చేద్దామని చెప్పేసి అనుకున్నామండి. కర్రీ కోసం 8 గుడ్లు తీసుకున్నాము. అలాగే కర్రీకి కావాల్సిన పదార్థాలు టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, వీటినైతే కట్ చేసి రెడీగా పెట్టుకున్నాం అనమాట. తర్వాత గుడ్లు అన్నిటినీ కూడా ఇలా ఒక గిన్నెలో కొట్టి వేస్తున్నాను. egg కర్రీని ఇంతకుముందు ఎప్పుడు ఇలా వండలేదండి. అత్తయ్య అన్నారు ఇలా జున్ను పెట్టి కూర వండొచ్చు, పన్నీర్ ముక్కల్లా వస్తాయి అని చెప్పేసి అన్నారు. సరే అని చెప్పేసి అంటే ఇంకా ఈరోజైతే వండుతున్నాము. గుడ్లన్నీ కూడా ఒక గిన్నెలో కొట్టేశాను. తర్వాత ఇందులో పావు స్పూన్ పసుపు, పావు స్పూన్ ఉప్పు, పావు స్పూన్ కారము, పావు స్పూన్ గరం మసాలాను వేసి బాగా కలుపుకోవాలండి. మొత్తం ఇలా వాటర్ లిక్విడ్లా అయిపోవాలి, పీసెస్లా ఉండకూడదు, అలా కలుపుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి అందులో కొన్ని నీరు వేసి వేడి చేస్తున్నాము. తర్వాత ఇది మనం ఎగ్ కలుపుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అంతటిని కూడా వేరొక గిన్నెలోకి వేస్తున్నాను. అంటే ఇది నేను ఎగ్ కలిపిన గిన్నె కొంచెం పెద్దగా ఉండి అందులో పట్టలేదన్నమాట. అందుకని ఇలా చిన్న గిన్నెలో వేసి పెట్టాను నీటిలో. దాని మీద ఒక మూత పెట్టి పైన ఒక మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి. 10 నిమిషాల తర్వాత ఇక్కడ రెడీ అయిపోయిందండి. ఎగ్ జున్ను అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, పుల్ల పెట్టి గుచ్చుతున్నాము, అసలు అంటుకోలేదు, ఉడికిపోయిందనమాట. కొంచెం చల్లారిన తర్వాత దీన్ని బయటకు తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ముక్కల్ని మనం పన్నీర్ ముక్కల్లా కూరలా వండేసుకోవడమే అండి. మనకి కావలిస్తే వేయించుకోవచ్చు, లేదు అంటే ఇలా ముక్కల్ని డైరెక్ట్గా వండేసుకోవచ్చు. కూర కోసం స్టవ్ మీద ఒక కడాయి పెట్టి 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్నాము. తర్వాత ఇందులో పావు స్పూన్ వరకు జీలకర్ర, 5 నుంచి 6 వెల్లుల్లి రెబ్బలను వేసి వేయించుకున్నాము. తర్వాత ఇందులోనే పచ్చిమిర్చి, అలాగే పచ్చిమిర్చి వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసి వేయించుకోవాలి. 4 మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయించుకోవాలి. మనం ఉల్లిపాయ ముక్కలకు బదులుగా ఉల్లిపాయ పేస్ట్ని కూడా ఉపయోగించుకోవచ్చు అండి కర్రీలో, అలా కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో కరివేపాకును కూడా వేసి ఒక 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిపోయాయండి. ఇప్పుడు ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని కూడా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. బాగా కలిపిన తర్వాత ముందుగానే ఉప్పుని యాడ్ చేసుకుంటున్నామండి. ఎందుకంటే ఉప్పు వేయడం వలన టమాటా ముక్కలు అనేవి తొందరగా మగ్గుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ముందే ఉప్పు వేసి టమాటా ముక్కల్ని బాగా కలుపుకొని మూత పెట్టుకొని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ టమాటా మొత్తం మెత్తగా మగ్గే వరకు మగ్గించుకోవాలి.
10 నిమిషాల తర్వాత టమాటా చూసారా ఇలా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ వరకు కారము, ఇక్కడ 1 స్పూన్ వేస్తున్నాము. మీకు కారం ఎంత కావాలో అంత అడ్జస్ట్ చేసుకుని వేసుకోండి. పావు స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలండి ఈ మిశ్రమాన్ని అంతటినీ కూడా. టమాటాలు చూసారా చాలా బాగా మగ్గిపోయాయి. ఇలా మగ్గితేనే మనకు గ్రేవీలా బాగుంటుందన్నమాట. కారం పసుపు వేసి 2 నిమిషాలు వేయించిన తర్వాత 1 స్పూన్ గరం మసాలా, అలాగే 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసి ఇంకో 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్న ఎగ్ పీసెస్ని వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఉప్పు కారం అన్నీ కూడా ముక్కలకు పట్టేటట్టుగా బాగా కలుపుకొని 2-3 నిమిషాల పాటు వేయించుకోవాలి. తర్వాత ఇందులో తగినన్ని నీరు పోసి మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. 10 నిమిషాల తర్వాత మనకి కర్రీ అనేది రెడీ అయిపోయింది. ఇలా ఉంచుకుంటే మనకు అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. వీడియో చూసి వెళ్ళిపోకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. చాలా simple and tasty egg paneer curry ready అయిపోయిందండి. Thank you for watching. Please subscribe to our channel. Thank you.